అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రపురం కె గంగవరం మండలం కూళ్ళ గ్రామంలో సత్తి సువర్ణ రత్నం అనే యువకుడు దారుణ హత్య. వివాహేతర సంబంధ నేపథ్యంలో ఈ హత్య జరిగినట్లు తెలుస్తోంది. తాపి మేస్త్రిగా పనిచేస్తున్న సత్తి సువర్ణ రత్నం శివకు అదే గ్రామానికి చెందిన వివాహిత మహిళతో వివాహేతర సంబంధం. మరో తాపి మేస్త్రి మంచాల వెంకట సూర్యచంద్ర పథకం ప్రకారం సువర్ణ రత్నంను మద్యం సేవించేందుకు కూళ్ళ పామర్రు రోడ్డు వద్దకు తీసుకెళ్లారు. మద్యం సేవించిన అనంతరం ఇరువురు గొడవ పడి సువర్ణ రత్న పీకను బ్లేడుతో కోసేసిన మంచాల వెంకట సూర్యచంద్ర. అనంతరం సూర్యచంద్ర సమీపంలోని పంట పొలంలో ఉన్న బురదలో సువర్ణ రత్నాన్ని ఊబలో తొక్కి పడేసి ఊపిరాడకుండా చేసి హతమార్చాడు. సంఘటన స్థలానికి చేరుకున్న ఇన్ఛార్జి డీఎస్పీ ప్రసాద్, సీఐ దొరరాజు, ఎస్ఐ భాషాలు మృతదేహాన్ని పోస్టుమార్టం నిమిత్తం రామచంద్రపురం ఏరియా ఆసుపత్రికి తరలించారు. కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్న పామూరు పోలీసులు.
At the time of arrest అది ఎక్కడ దాచానని చెప్పాడు. కన్ఫెషన్లో తీసి ఈ బండి సీజ్ చేస్తే బండి మీద డ్రగ్స్ బండి అంటారు. మన పేరు
బండి బాగు చేయించుకుని వస్తున్నాను, పామర్రులో ఎక్కించుకున్నానండి.
మీకు చెప్పాడు అతను డైరెక్ట్గా ముఖ్యమంత్రి.
ఎవరండి? అదండి, మేము కరెక్ట్గా కేకలు వస్తున్నాయి, కేకలు పడుతున్నాయండి. బండి
అవునా?
బండి ఇక్కడ పెట్టేసి.
నేను రికార్డ్ చేస్తాను, రిలాక్స్గా చెప్పండి, కంగారు పడకండి.
మిగతా
నిలబడి మీ పేరు చెప్పండి. గోపాల్, గోపి, గోపి అంటారు. తండ్రి గారి పేరు సుబ్బరాజు. మీ వయసు, కాస్ట్ చెప్పండి, ఏం జరిగింది, మీరు ఏ పని చేస్తారు? వచ్చేయండి. చెప్పు. దొరబాబు, దొరరాజు, తల్లిదండ్రులు ఉన్నారా? సార్ మాట్లాడారు.
తెలుగు రాష్ట్రాల్లో సరికొత్త ఒరవడితో ప్రతి క్షణం ప్రజాపక్షం నిలిచేందుకు మినిట్ టు మినిట్ లైవ్ అప్డేట్స్తో పాలిటిక్స్ టు ఎంటర్టైన్మెంట్ ఎప్పటికప్పుడు తాజా వార్తలు, సరికొత్త విశ్లేషణతో మీ ముందుకు వస్తోంది A P N T S Telugu news channel.